మేష రాశి వారికి ఈ 3 చోట్ల నుండి ధనం లభించబోతుంది. ఎక్కడ, ఎప్పుడు, ఎలా లభిస్తుందో వెంటనే చూడండి. వీడియోని మిస్ అవుతే దురదృష్టవంతులే. మేష రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో 3 చోట్ల నుండి మీకు ధనం అయితే లభిస్తుంది. ఈ 3 చోట్ల నుండి మీకు వచ్చేటువంటి ధనం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి అప్పులు కానీ, ఆర్థిక సమస్యలు ఏవైతే రుణ సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే వీటిని మీరు సరిగ్గా గుర్తించి ఆ సమయాన్ని వినియోగం చేసుకుని మీకు వచ్చినటువంటి అవకాశాన్ని వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక ఈ అవకాశాలు వదులుకున్నట్లయితే మీ అంత దురదృష్టవంతులు ఎవరూ ఉండరని చెప్పుకోవచ్చు. అసలు మేష రాశి వారికి ఏ మార్గాలను డబ్బు వస్తుంది, వాటిని ఏ విధంగా దక్కించుకోవాలనేది వీడియోలో తెలుసుకుందాం. ఇక రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఆర్థిక పరంగా ఈ మాసంలో అభివృద్ధి అనేది కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే జరిపే ప్రతి ఖర్చు కూడా ఇన్వెస్ట్మెంట్ రూపంలో ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశి వారి స్వభావాన్ని మనం చూసుకున్నట్లయితే వీరు కొంచెం దుడుకు స్వభావం ఎక్కువగా ఉంటుంది. పైకి ఎక్కువగా కోపం ఉన్నట్లు, దుడుకున్నట్లు కనిపిస్తారు. కానీ లోపల మాత్రం ఎంతో మంచి మనస్తత్వం ఉంటుంది. ఈ రాశివారు ఎప్పుడూ కూడా తన గొడవ తాను చూసుకుంటూ ఉంటారు. ఒక్కసారి తను ఇబ్బంది పెట్టినట్లయితే వారిపై ఖచ్చితంగా ఏదో ఒక విధంగా తగిన గుణపాఠాన్ని చెప్పే వరకు కూడా వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. వీరికి కోపం ఎంతైతే ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. ఒకసారి ఎవరినైనా తన వారుగా భావిస్తే వారి కోసం ఏదైనా చేస్తారు. ఒక్కసారి వివాదం ఏర్పడి వారితో ఏదైనా మిస్అండర్స్టాండింగ్ ఏర్పడినట్లయితే ఇక వారితో స్నేహం చేయడానికి కూడా అస్సలు ఇష్టపడరని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు విపరీతమైన అలంకరణ ప్రియులు, ధనప్రియులుగా ఉంటారు. తమ జీవితంలో డబ్బు లేక పడినటువంటి కష్టాల కారణంగా ఎప్పటికైనా డబ్బు సంపాదించి మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి ఆనందం వచ్చినా పట్టుకోలేం, బాధ వచ్చినా పట్టుకోలేం అని చెప్పుకోవచ్చు. ఆనందం వస్తే ఎంత పొంగిపోతారో బాధ వస్తే అంత దిగులు చెందుతారు. కానీ ప్రతిదీ కూడా ఒక అనుభవం కింద తీసుకుంటారని చెప్పుకోవచ్చు. మొదట కంగారు పడిపోయే తత్వం ఉంటుంది, కానీ ఎంతో తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు.
మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా ఈ సమయంలో కొన్ని అవకాశాలు అయితే మీకు లభిస్తాయి. అయితే ఈ అవకాశాలు ఖచ్చితంగా రిస్క్ కూడా కూడుకొని ఉంటాయి. కానీ మీరు తెలివిగా నిర్ణయాలు తీసుకుని వాటికి తగ్గట్లు మీరు కష్టాన్ని పెట్టినట్లయితే విపరీతంగా ధనాన్ని సంపాదిస్తారని చెప్పుకోవచ్చు. ఇక నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. ఒక చిన్న వ్యాపారాన్ని ప్రారంభించి దాని ద్వారా మంచి మంచి వ్యాపారాలు ప్రారంభించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు వచ్చేటువంటి అవకాశాలు తెలివిగా ముందే గుర్తించి వాటిని సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే వ్యాపార విషయంలో చిన్న చిన్న మనస్పర్ధలు పార్ట్నర్లతో ఉంటాయని చెప్పుకోవచ్చు. కానీ వాటన్నిటిని పట్టించుకోకుండానే మీరు ముందుకు సాగవలసి ఉంటుంది. పార్ట్నర్షిప్లు మాత్రం అస్సలు రద్దు చేసుకోవద్దు. ఇప్పుడు వచ్చినటువంటి పార్ట్నర్లు అనేవారు మీ యొక్క వ్యక్తిగత అభివృద్ధికి కూడా ఎంతగానో సహాయపడతారని చెప్పుకోవచ్చు. కాబట్టి మనస్పర్ధలు పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోండి. ఇక పారిశ్రామిక రంగ పరంగా మాత్రం ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న టెక్నాలజీ విషయంలో ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అనేకమైన రిస్ట్రిక్షన్స్ కారణంగా వాటిని దిగుమతి చేసుకోలేక బాధపడుతూ ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో మాత్రం మేష రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. ఎంతో కాలంగా ఆగిపోయినటువంటి మీ ప్రమోషన్ ఇంక్రిమెంట్ల పనులు ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఉద్యోగస్తులు ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ కుటుంబ పరిస్థితులు సహకరించకపోవడం, లేకపోతే ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందుల కారణంగా నిరంతరం ఈ ప్రయత్నాలు వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. కానీ ఈ సమయంలో ఉద్యోగ విషయంలో ఖచ్చితంగా అనుకూలమైన మార్పులు అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు అద్భుతంగా ముందుకు సాగుతాయి. చెరువుల విషయంలో గతంతో పోలిస్తే ఈ సమయంలో లాభాలు బాగానే పొందుతారు. ఆరోగ్యపరంగా గర్భిణీ స్త్రీలకు అనుకూలంగా ఉండబోతుంది. రైతులకు అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు పొందుతారు. మేషరాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ మాసంలో ఒత్తిడి అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలానే వీలైనంత వరకు కూడా అధిక సమయాన్ని విద్యపైన కేటాయించండి. విద్య నుండి మీ దృష్టి మళ్లించే విధంగా చాలా సమస్యలు కానీ లేకపోతే కొంతమంది వ్యక్తులు కానీ ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి మిమ్మల్ని మీరు నియంత్రించుకుంటూ అధిక సమయాన్ని విద్యపై కేటాయించవలసి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఆర్థిక పరంగా ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి స్థిరాస్తుల విషయంలో, వంశ పారంపర్య ఆస్తుల విషయంలో శుభవార్తలు వినబోతున్నారు. ఆకస్మిక ధనలాభాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే కోర్టు సంబంధిత వివాదాల్లో కూడా తీర్పులు అనుకూలంగా రావడం జరుగుతుంది. ప్రాపర్టీల విషయంలో చాలా వరకు అద్భుతంగా ఉంటుంది. నూతనంగా కొనుగోలు చేసే వస్తువులన్నీ కూడా ఆకస్మిక ధనలాభాన్ని తెచ్చిపెట్టే విధంగా ఉంటుంది.
అలానే ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మేషరాశి వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆర్థికంగా మీకు అభివృద్ధి ఉండటం వల్ల దాన్ని చూసి ఓర్వలేని వారు అధికంగా ఉంటారు. నరదిష్టి, నరఘోష విపరీతంగా ఇబ్బంది పెడతాయి. చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ప్రతి పనిలో కూడా ఏర్పడుతూ ఉంటాయి. అలానే ఈ రాశి వారి అభివృద్ధిని చూసి కొంతమంది వీరితో స్నేహం చేయడం కానీ వీరిని ఉపయోగించుకోవడానికి కానీ ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులతో దూరంగా ఉండటం మంచిది. మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత గౌరవాన్ని దక్కించుకుంటారని చెప్పుకోవచ్చు. అందరూ మనవారే అనుకుని అందరితో సరదాగా ఉన్నట్లయితే చులకనైపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. కేవలం మీ యొక్క దృష్టి అంతా కూడా మీ కుటుంబం పైన, మీ యొక్క కెరియర్ పైన, లేకపోతే మిమ్మల్ని నమ్ముకున్న వ్యక్తులపైన దృష్టి పెట్టుకొని పని చేసుకోవడమే మంచిది. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయంలో మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. రాజకీయస్తులకు అనుకున్న విధంగా మార్పులు అనేవి కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. నూతనంగా ఎవరైతే రాజకీయ రంగ ప్రవేశాలు చేయాలనుకుంటున్నారో అలాంటి ప్రవేశాలన్నీ కూడా బాగానే కలిసి వచ్చే అవకాశం ఉంది. అలానే రాజకీయస్తులకు అన్ని విధాలా కూడా అభివృద్ధి కూడా కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి ఈ మాసంలో ఆర్థిక విషయంలో ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి. ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి మీ మొత్తాలు, రావాల్సినటువంటి రెమ్యూనరేషన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పొందడం జరుగుతుంది. అలానే ఆర్థిక పరంగా స్థిరాస్తుల విషయంలో ఆకస్మిక ధనలాభాన్ని కూడా పొందుతారు. క్రీడారంగ పరంగా కూడా అనుకూలంగా అయితే సాగబోతుంది. తులారాశి వారికి నరదిష్టి అనేది ఎక్కువగా ఉందని చెప్పుకున్నాం. దీని కొరకు మీరు శనివారం, అమావాస్య ఎప్పుడు వచ్చినా కూడా ఆ 2 రోజుల్లో ఖచ్చితంగా మీరు స్నానం చేసే నీటిలో కల్లుప్పును వేసుకుని స్నానం చేసుకోవడం మంచిది. అలానే మంగళవారం రోజు ఇంట్లో ఉన్నటువంటి పెద్ద స్త్రీలు ఎవరైతే ఉన్నారో, మీ తల్లిగారు లేకపోతే మీ అమ్మమ్మలు, నానమ్మలు ఎవరైతే ఉన్నారో వారితో దిష్టి తీపించుకున్నట్లయితే చాలా వరకు అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.